హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మధ్యకాలంలో చాలామంది చాలా బిజీ అయిపోతున్నారండి. అండ్ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మనం కూడా చాలా బిజీ అయిపోతున్నాం. అంటే మనం వెయిట్ లాసు, మనం షుగరు, థైరాయిడ్, మనం ఆలోచించుకునే ఆలోచన విధానం చేంజ్ అవ్వడము, చాలా బిజీ అయిపోతున్నాం. తినడము, వెళ్ళడము, అంటే వ్యాయామం చేయడానికి కూడా టైం లేకపోవడం, నడవడానికి కూడా టైం లేకపోవడం, మనం ఏదైనా డైట్ ప్లాన్ చేసుకుంటే దానికి తగ్గ తినడా తినాలన్నా మనకు టైం లేకపోవడం, ఇలాంటి చాలామంది చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో మనము నేను ఒక రెండే రెండు విషయాలు ఈరోజు నేను మీకు చెప్తానండి. అంటే మనం పంచభూతాలకు ఎలా కనెక్ట్ అవ్వాలి, ప్లస్ ఎలాంటి వ్యాయామం నడక లేకుండా మనం మనలో ఉన్న పొట్టను మనం ఎలా బరువు తగ్గాలి అనేది నేను ఈరోజు చెప్తున్నాను. చాలా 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 సింపుల్ అండి. ఈ చేతి వేలు ఉన్నాయి కదా, ఈ చేతి వేలును మనం ఇలా అంటూ ఉండాలి. ఇది ఇలా ఇలా అంటూ ఉండాలి. ఇలా అనడం వల్ల మన శరీరంలో ఉన్న ప్రతి ఒక్క అవయవము, గుండె, లివరు, కాలేయము, ప్రతి ఒక్క ఆర్గాన్స్ అన్నీ కూడా మన చేతిలో ఉంటాయి. కాబట్టి అవి అవి మన ఆర్గాన్స్ అంటే బ్యాలెన్స్గా బ్యాలెన్స్డ్గా ఉంటాయండి. బ్యాలెన్స్డ్గా ఉండడం వల్ల మనము మన వయసుకు తగ్గట్టు బరువు ఉంటాము, ఎక్కువగా పెరగము, ఇలా ఉంటుంది. ఇలా చేతులు రబ్ చేస్తూ ఉండాలి. వేడి హీట్ వస్తుంది. ఇలా రబ్ చేస్తుంటే హీట్ వస్తుంది. ఆ హీట్ని ఏం చేయాలి, మళ్ళీ ఇలా అనుకోవాలి. ఈ కళ్ళకు ఇలా అద్దుకోవాలి. ఇలా ఒక్క ఐదు నిమిషాలు చేయాలండి. తర్వాత ఇగో ఇలా చేయాలి. కంపల్సరీ ఇలా అనుకుంటూ ఉండాలి. చూడండి, మీకు వ్యాయామం చేయకపోయినా ఇంకా అంటే గ్యాస్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్, షుగరు, పొట్ట ఉబ్బరము, లావుగా ఉన్న వాళ్ళు బరువు తగ్గడము, మనలో శరీరంలో ఉన్న ఆర్గాన్స్ అన్నీ బ్యాలెన్స్డ్గా ఉండడం స్టార్ట్ అవుతున్నాయండి. చాలా చాలా ఇది ఒక టెక్నిక్. అంటే ఇవన్నీ మనము పంచభూతాలు, గాలి, నీరు, ఆకాశము, వాయుతత్వము అన్నీ. కాబట్టి ఈ యొక్క ఆర్ పంచభూతాలకు మనము ఈ విధంగా మనము చేసుకోవడం వల్ల, కనెక్ట్ అయిపోయి ఇలా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా ఏమవుతుందంటే మన శరీరంలో ఉన్న అన్ని పంచతత్వాలు కూడా సమానంగా బ్యాలెన్స్డ్గా ఉండడము స్టార్ట్ అవుతాయి. తర్వాత క్లాపింగ్ థెరపీ, క్లాప్స్ కొట్టడం. ఖచ్చితంగా మీరు ఉదయం లేవగానే పరిగడుపున ఒక యాభై సార్లు క్లాప్స్ కొట్టండి. ఇలా వాటర్ తాగిన తర్వాత చప్పట్లు కొట్టండి. చూడండి, మీరు చప్పట్లు కొట్టడం వల్ల మీరు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ చేస్తే తప్పకుండా మీరు బరువు తగ్గుతారండి. మీ యొక్క చక్రాస్ కూడా బ్యాలెన్స్గా ఉంటాయి. ఎంత అద్భుతం అండి. ఇది ఒక చిన్న టెక్నిక్ చేస్తే మనలో ఉన్న ఏడు చక్రాలు కూడా మన బ్యాలెన్స్డ్గా ఉంటాయి. ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. మీరు ట్రై చేయండి. ఇవి రెండు టెక్నిక్ చాలా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీరు రోజు చేసే చూడండి, మీ రిజల్ట్స్ ఎలా ఉన్నాయో మా యొక్క గ్రూప్లో జాయిన్ అయ్యి, మా యొక్క క్లాస్లోకి అటెండ్ అయ్యి మీ యొక్క రిజల్ట్స్ని మాతోని షేర్ చేసుకోండి. Thank you అండి.